హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు కువైట్లో ప్రస్తుతానికి గిరిగియాల పండుగ జరుగుతున్నాయి అన్నమాట. అందుకనేసి ఈ గిరిగియాలకి పిల్లకాయలందరూ వాళ్ళ వాళ్ళందరినీ మాత్రం పిలుచుకొని వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటారు అనమాట. వాళ్ళ వాళ్ళని మాత్రమే పిలుచుకొని ఆ చేసే ఫంక్షన్కి మా మాకు కూడా ఒక ఆర్డర్ ఇచ్చారనమాట. అంటే పాప్కార్న్లు, దూర, బన్ కేకు, ఉల్లగడ్డలు అవి ఇలా ఆర్డర్ ఇచ్చుకుంటారు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లకాయలు తినేదానికి మంచి ఐటమ్స్ కాబట్టి వాళ్ళకి అది కాక ఇవంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి, పిల్లకాయలకి. అందుకనేసి ఏ పండగలు వచ్చినా ఇవే ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకనేసి ఆ పనికి నేను వెళ్ళాను అనమాట. అవన్నీ చేసి వాళ్ళకి ఇచ్చేదానికి నేను ఆ ఇంటికి వెళ్ళాను. అవి ఏమేమి సామాన్లు ఎత్తకపోయానో, నేను ఎలా చెక్ చేశానో, నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూద్దాం వచ్చేయండి. చూశారు కదా, ఇవన్నీ సామాన్లు అయితే తెచ్చాను అనమాట. తెచ్చి ఒక పెద్ద తావలా వేసి దాని మీద ఒక గుడ్డ పరిచి, తర్వాత సుప్రా మాదిరి ఉండేది ఒకటి పరిచి, ఈ మిషన్లన్నీ దాని మీద చెక్ చేసుకున్నాను అనమాట. ఐదు మిషన్లు ఇచ్చారనమాట నాకు. ఐదు మిషన్లు నేను ఒక్కదాన్నే చేయాలి. ఐదు మిషన్లు ఇచ్చారు. ఇలా అయితే అన్నీ చెక్ చేసుకున్నాను. కానీ వాళ్ళ ఇంట్లో ఇంకొక ఇంకొకరు కూడా వచ్చారనమాట. ఇదే నా మాదిరే పిలిపిన వాళ్ళు అనేసి వాళ్ళు చాయ్, గవ్వ, ఇట్లా ఫుడ్ ఐటమ్స్ ఎత్తుకొని వాళ్ళు సపరేట్గా వచ్చారు, నేను సపరేట్గా అనమాట. ఇద్దరం అక్కడికే వచ్చాము. చూసారు కదా, పాప్కార్న్లు అయితేనా ఇలా దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇలా పా ఈ మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, దా ఇవి ఉంటాయి మొక్కజొన్న గింజలు, అవి ఎత్తి దాంట్లో పోస్తే కరెంట్లో అనమాట. ఇవి బాగా మాదిరి ఏగి అన్నీ బయటకు వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. పైన అట్ట అట్ట సాల్ట్ చల్లుకొని వాళ్ళకి అడిగిన కాడికి కప్పులు వేసి ఇచ్చేయడం అనమాట. ఇవైతే మొక్కజొన్న గింజలు మళ్ళా ఉడకబెట్టేటి అనమాట. అడగ నీళ్ళు పోసి దాంట్లో ఈ మనం ఈ పోసామంటే ఆవిరికి ఉడికిపోతాయి అన్నమాట. ఇవి వచ్చేసి బన్ కేకు, మనము ఎలా ఈ పొంగనాలు చేసుకుంటామో అలా అన్నమాట. ఈ బన్ కేకు ఏం లేదండి, దాంట్లో మైదా పిండిలో కొంచెం చక్కెర వేసి బాగా కలిపి డబ్బాలకి ఎత్తిస్తారనమాట. అది వీళ్ళు ఈ మాదిరి చిన్న చిన్న బిళ్ళ బిళ్ళగా పోసి దాని మీద వాళ్ళకి నచ్చిన చాక్లెట్ అలా వేసిస్తే తినేస్తారు. ఉల్లగడ్డలు అంటే ఇంక మామూలే, వాళ్ళే కట్ చేసినట్టే ఉంటాయి ఉల్లగడ్డలు, ఐస్లో పెట్టుంటారు అనమాట. అవి తెచ్చి నూనెలో వేయించి వాళ్ళకి నచ్చిన సాస్ వేసి ఇచ్చేయడమేను. పనేమో సింపుల్ సింపుల్గానే ఉంటుంది అలా అనమాట. వాళ్ళైతే పిలిపిన వాళ్ళు వచ్చేసి గవ్వ, చాయ్, ఫుడ్ ఐటమ్ తెచ్చారు కదా, నాకు కూడా కొంచెం చాయ్ ఇచ్చారనమాట. తాగాను, గవ్వ పోసాను తాగాను. మళ్ళీ అందులో ఆసిడ్ కూడా వేసి ఇచ్చారనమాట, జాంకాయ జ్యూసు చాలా బాగుండింది. చూసారు కదా, అది చిన్నది రూమ్ అనమాట. ఆ రూమ్ ఎలా డెకరేషన్ చేశారో చూసినారు కదా, అంతా ఓన్లీ తడికలతో అనమాట. అంటే ఎదురు తడికలు ఉంటాయి కదా, దబ్బలు, దాంతో డెకరేషన్ చేశారనమాట. ఆ రూమ్ మాత్రానికి చాలా బాగుంది రూమ్ అది.
అలాగే ఆ రూమ్లో డెకరేషన్ చూసినారు కదా, మంచిగా ఉయ్యాలు, కూర్చునే ఊగేదానికి ఉయ్యాలు ఒకటి ఉంది. మళ్ళా వచ్చేసి అది మళ్ళీ నీళ్ళు వాటర్ కారేదానికి చాలా బాగా పెట్టారనమాట. అది ఓన్లీ ఒక్క రూమే. ఇంకా లోపల వాళ్ళ రూములు చూస్తే మీరు చాలా బాగా ఉన్నాయి. కానీ అవన్నీ వాళ్ళ ఇంట్లో మనం వీడియో తీసేదానికి కోవిడ్ కుదరదు కాబట్టి నేను లోపల ఎక్కడ తీయలేదన్నమాట. ఆ పిలిపిన వాళ్ళని వంట రూమ్లోను నేను పనిచేసే కాడ మాత్రమే వీడియోలు తీశాను. కానీ ఇంకెక్కడైనా తీస్తే వాళ్ళు ఒప్పుకోరు అనమాట, అన్ని కెమెరాలు ఉంటాయి కాబట్టి నేను తీయలేదు. ఇలా అనమాట. చూసారు కదా, ఇలా బన్ కేకు ఈ మాదిరి పోసి వాళ్ళు బన్ కేక్ అని పేరు పెట్టుకున్నారు.
దానికి
ఇలా అయితే పోసి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. అలాగే పీస్ మిఠాయి కూడా చేశాను అనమాట. అన్నీ చేసి వాళ్ళకి ఇచ్చేసి అయిపోయింది. నా నా అయితే అయిపోయింది పని. ఇంకెంత వాళ్ళకి తినేదానికి తిండి ఐటమ్స్ ఇవి. ఫుడ్ అయితే చాలా బాగుంది. నేనైతే తినలేదు, ఎందుకంటే శనివారం వచ్చేసింది కాబట్టి నేను తిన్నా కాబట్టి నేను తినలేదు. ఆడి కోవిడ్ ఇంట్లో పని చేసేది ఆడికి అయిపోయింది అనమాట. మళ్ళీ మరుసటి రోజు ఎక్కడ పెట్టుకున్నారంటే నిన్న కూడా వెళ్ళాను పనికి, అదే పనికి.
ఏ
కాకపోతే ఇది గార్డెన్లో అనమాట. ఇక్కడ అదీకా అంటారు, మనమైతే గార్డెన్ అని అంటాము. ఆ గార్డెన్లో ఇలా అన్ని బొమ్మలు డెకరేషన్ చేసేసి ఇలా అన్ని ఆ పిల్లకాయలు ఆడుకునేదానికైతే అన్నీ ఇలా పెట్టారనమాట. అందులో మీకు ఫస్టే చూపించాను రెగ్గాయలు అయితే చాలా బాగున్నాయి. రెగ్గాయలు చెట్టు అయితే అద్దరు కాసున్నాయి. కానీ పెరిగితే తిడతారనేసి నేనైతే పెరకలేదన్నమాట. ఎందుకంటే ఆడంతమంది జనం ఉంటే ఎవరే కానీ దాని జోలికి పోలేదు. నేను పోయి పెరికానంటే నన్ను బతకనీరని భయం వేసి నేను వెళ్ళలేదన్నమాట. చూసారు కదా, పిల్లకాయలు ఆడుకునేదానికైతే చాలా బాగా పెట్టారనమాట. మేమైతే సుమారుగా పది మందిని దాకా వెళ్ళాము అక్కడికి పనికి. ముఖానికి రంగులు వేసేదానికి, చేతలు గోరింటాకు, అదే గోరింటాకు పెట్టేదానికి, మళ్ళా వచ్చేసి మొక్కజొన్న గింజలు, పీసు మిఠాయి వాటి కోసం అంతా పది మంది లేడీస్ అయితే వెళ్ళామన్నమాట దాంట్లోకి అక్కడ పనికి. గార్డెన్ అయితేనా చాలా బాగుందన్నమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అక్కడక్కడ కూర్చునేదానికి, తినేదానికి కుర్చీలు వేసారు. పిల్లకాయలు ఆడుకునేదానికి చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఒక బుడ్డోడు ఉన్నాడు, మీకు మన బుడ్డోడు చూపిస్తాను, చూద్దాం రండి. చూసేదానికి బుడ్డోడు చిన్నగా ఉన్నా తెలివి మాత్రం మంచి తెలివి ఇచ్చాడు. చాలా బాగా మాట్లాడతాడు అనమాట. చాలా మంచిగా <laughs> మాట్లాడతాడు. చూశాడు కదా, ఇక్కడ వచ్చి ఆడుకున్నాం వాళ్ళ అమ్మని వెళ్ళామన్నమాట. బాగా ఉయ్యాల్లో ఊగాడు, మంచిగా ఆడుకున్నాడు, బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు అనమాట. వాడితో పాటు మేము కూడా నేను కూడా ఎంజాయ్ చేశాను. చూసారు కదా, ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళంతా ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు టిక్ టాక్ చేసుకుంటా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇంకా పని స్టార్ట్ కాలేదు, అందుకనేసి ఊరికే ఖాళీగా ఎందుకు ఉండడం లేనేసి ఇలా అంతా వీడియో తీస్తున్నాను అనమాట.
ఇలాంటివన్నీ చూసినప్పుడు ఒక చిన్న బాధ అనిపించదు, మన పిల్లల్ని పిలుచుకోలేకపోయినామే మన పిల్లల్ని అనేసి చిన్న బాధ అనమాట. ఎందుకంటే మా పిల్లల్ని పిలిపించుకోవాలని నేను చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదన్నమాట. పని అయితే స్టార్ట్ అయింది చూసారు కదా. ఇలా మాకు కూడా ఒక ఈ మాదిరి డెక ఇలా మాదిరి వేసారనమాట. ఈ మాదిరి వేసి దాని లోపల మిషన్లు పెట్టారు నాలుగు పక్కల. ఎందుకంటే ఇక్కడ ఇంకా కోయేటోళ్ళకి అంతా పిల్లోళ్ళు వస్తున్నారు అనమాట, పెద్దోళ్ళు పిల్లోళ్ళు. అయితే ఇక్కడ డబ్బు లేదు, అంతా ఫ్రీ అనమాట. ఎందుకంటే అది వాళ్ళు పాడుకున్న వాళ్ళు అంతా ఫ్రీయే పెట్టారు, ఎవరికి డబ్బు లేదనమాట. ఎవరు ఇచ్చినా మన ఇండియా వాళ్ళు కానీ కాదు, కువైట్ వాళ్ళు అని కాదు, ఎవరికైనా సరే డబ్బు అయితే లేదు, ఫ్రీగానే తినచ్చు, తిరగచ్చు, అన్నీ చూడొచ్చు అనమాట. ఆడుకోవచ్చు, పిల్లకాయలు వాళ్ళు కూడా తొడకొచ్చుకుని ఆడిపించుకోవచ్చు, అంతా ఫ్రీ అనమాట అధికాలో. మేము కూడా పెయింటింగ్ ఏమి వచ్చాం కదా, మేము కూడా కొంతమందికి అయితే సుమారుగా పది పదిహేను మందికి అయితే నేను వేసాను పెయింటింగు. ఇంకో పాప వచ్చేసి కోన్ పెట్టిందనమాట. మాకిద్దరికి ఈ పని, వాళ్ళందరికీ మక్కిన పనులు అనమాట. మీకు ఇప్పుడు డోలు వాంచుకుంటా అంతా డో పిల్లకాయలంతా డోలు వాంచుకుంటా భలే ఎంజాయ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు వచ్చారనమాట, బొమ్మలు వేషం వేసుకుని వచ్చారు పిల్లకాయలను అలరించేదానికి. చాలా బాగా వేశారు అనమాట. ఇంకోటి చూపిస్తా చూడండి, బటర్ఫ్లై అంటే చూసారు కదా, బటర్ఫ్లై బటర్ఫ్లై చాలా బాగుండింది బటర్ఫ్లై. ఆ పాపకైతే చూసారు కదా ఎలా వేసారు, అది ఇలా అయితే వేసారు అనమాట. అలాగే ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా బాగా వేసారు. నేను కూడా అయితే ఫుల్గానే ఎంజాయ్ చేశాను అనమాట. ఓకే అండి, ఎలా గిరిగిరా గిర్గియాన్ ఎలా చేసుకున్నారో కోయటోళ్ళు మీకైతే ఈ వీడియోలో చూపించేసాను అనమాట. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను, చూద్దాం రండి.
మీకు.
చూసారు కదా, ఇది మీకు ఇది చూసిన వెంటనే టక్కా అని అప్పుడు ఆలీ గారి సినిమా, ఆలీ గారి ప్రోగ్రాంలో ఇలా ఆడేది ఆడేవాళ్ళు కదా, చాలా బాగా అనిపించేది కదా. చూసారా, ఇప్పుడు కూడా వీళ్ళు పిల్లకాయలు ఆడించేందుకు అది కూడా పెట్టారనమాట. ఇక్కడికైతే వచ్చాము మేము కూడా మొక్కజొన్న గింజలు తిన్నామనేసి ఇక్కడికి వచ్చాము. వీళ్ళని అడిగితే మాత్రం మేము మాకు టైం లేదు, నువ్వే చేసుకోమన్నారు, అందుకే మేమే వేసుకొని తిన్నామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుంది. ఇప్పుడు కొంచెం మోనిటైజేషన్ దగ్గరలో ఉన్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతాను. Okay, bye friends.